అధ్యక్ష నానం చేసే ముందు మనకి జనరల్ అలవాటు ఏంటంటే టాయిలెట్ని వాడుకోవడం అధ్యక్ష ఈడబ్ల్యూసి ఈడబ్ల్యూసి వాటర్ క్లాజే దాని తెలుగులో కమోడ్ కమోడ్ అధ్యక్ష మరి ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు కదా అధ్యక్ష ఆయన స్థా ఆయన హుందాతనానికి ఆయన స్థాయికి కావలసిన కమోడ్ కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా చూడాలి పదకొండు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అధ్యక్ష పదకొండు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఈ చూడ ఒకటే నేను అన్ని సింగిల్ సింగిల్ ఒక్కొక్క దానికే చెప్తున్నాను అధ్యక్ష అధ్యక్ష అది కాకుండా వాష్ బేసిన్ రెండు లక్షల అరవై ఒక్క వేల ఐదు వందలు అధ్యక్ష ఈ కమోడ్ స్పెషాలిటీ మాత్రం అందరూ వినాలి అధ్యక్ష ఎందుకంటే నాకు ఈ స్పెషాలిటీ కమోడ్ మీద కూర్చునే అవకాశం రాలేదు మరి ఇక్కడ ఎవరికైనా సభ్యుల్లో అవకాశం వచ్చిందో లేదో నాకైతే తెలియదు మనం చాలా పెద్ద పెద్దవారు ఉన్నారు డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు బొడ్డేశ్వరులు ఉన్నారు అధ్యక్ష అది ఏంటండి అధ్యక్ష స్పెషాలిటీ ఎందుకురా బాబు ఇంత రేట్ అని అడిగితే అధ్యక్ష వాళ్ళు చెప్పింది ఏంటండి అధ్యక్ష అంతా ఆటో వాషింగ్ అంటే అధ్యక్ష అసలు మనం ఏమి చేయక్కర్లా అసలు వెళ్ళి కూర్చుంటే చాలు అధ్యక్ష ఎల్లి కూర్చుంటే చాలు అధ్యక్ష ఆటో వాషింగ్ మరి అధ్యక్ష మనం చేతులు పోడుకోవాల్సిన అవసరం లేదు లేకపోతే నాప్కిన్స్ వాడవలసిన అవసరం లేదు టిష్యూ పేపర్ వాడవలసిన అవసరం లేదు అంతా ఆటోమేటిక్ అధ్యక్ష అంత ఆటోమేటిక్ అధ్యక్ష మరి సభ్యులు ఏమన్నా అటువంటి ఆటోమేటిక్ ఆటో వాషింగ్ సిస్టమ్ వాషింగ్ అంటే తమకు తెలుసు కదా అధ్యక్ష క్లాజెట్ మీద కూర్చున్న తర్వాత నేనేదో కార్లు వాషింగ్ చూసాను కానీ ఇక్కడ కూర్చున్నప్పుడు వాషింగ్ సిస్టమ్ చూడలేదు అధ్యక్ష మరి ఎవరన్నా చూసారేమో లేకపోతే ఎవరన్నా ఆ అనుభవం ఉందేమో నాకు తెలియదు అధ్యక్ష అమ్మో మా మంత్రి గారి అధ్యక్ష ఎనివే అధ్యక్ష తర్వాత అధ్యక్ష స్నానం చేసేటప్పుడు ఈ షవర్ మిక్సింగ్ ఓట్ చేయాలి అధ్యక్ష అది ప్లెయిన్ షవర్ కాకుండా హాట్ వాటరు కోల్డ్ వాటరు వే మిక్సింగ్ షవర్ ఒకటి ఉంటుంది అధ్యక్ష దాని ఖరీదు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల పదిహేడు అధ్యక్ష అధ్యక్ష ఒక షవర్ ఖరీదు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల పదిహేడు రూపాయలు అధ్యక్ష ఎవరన్నా ఇంట్లోకి వచ్చినప్పుడు మెయిన్ డోర్లో గురించి వస్తారు కాబట్టి ఆ డోర్ కూడా కొంచెం బాగుండాలని డోర్ అంటే పెద్ద వెడలి పేయం కాదు అధ్యక్ష ఓన్లీ త్రీ మీటర్స్ బై త్రీ పాయింట్ త్రీ మీటర్స్ దానికి ఆ డోర్ ఖరీదు అధ్యక్ష ఒక మాలుగా చిన్నవాళ్ళు వచ్చి డోర్ ఖరీదు పదిహేను లక్షల నలభై ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఎనిమిది అటువంటి నాలుగు డోర్లు ఒక బిల్డింగ్లో పెట్టారు అధ్యక్ష అది కాకుండా మామూలుగా ఫోర్ పాయింట్ ఎయిట్ మీటర్స్ బై త్రీ పాయింట్ త్రీ మీటర్స్ డోరు దాని ఖరీదు అధ్యక్ష ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల నూట డెబ్భై ఒక్క రూపాయి అధ్యక్ష మరి ఆ ఒట్టి డోర్ ఒకటి కాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇంటికి కూడా మొన్న వెళ్ళి చూశాను అధ్యక్ష అంటే బయట నుంచి రోడ్డు మీద నుంచి మొత్తం అంతా పెద్ద బ్యారికేడ్లా కట్టిస్తుంది అధ్యక్ష మరి ఈ డోర్ కూడా గ్రిల్ ఉండాలి కాబట్టి గ్రిల్ ఖరీదు ఎంతంటే అధ్యక్ష పన్నెండు లక్షల డెబ్భై ఆరు వేల రెండు వందల ముప్పై ఐదు రూపాయలు అధ్యక్ష అధ్యక్ష ఈ డోర్ మొత్తానికి ఖరీదు చూస్తే ఒక ఒక మెయిన్ డోరు దానికి సంబంధించిన గ్రిల్లు చూస్తే అధ్యక్ష ముప్పై ఏడు లక్షల ఎనభై యాభై నాలుగు వేల మూడు వందల ఆరు రూపాయలు అధ్యక్ష అధ్యక్ష సరే ఇంకా డోర్లు ఇవన్నీ చాలా ఉన్నాయి చెప్తే మరి రేపు మళ్ళీ మీరు టైం ఇస్తామంటున్నారు కాబట్టి అధ్యక్ష ఫ్లోరింగ్ గురించి ఒకటి చెప్తాను అధ్యక్ష మార్బుల్ ఫ్లోరింగ్ అందరూ వినండి సార్ మార్బుల్ ఫ్లోరింగ్ ముప్పై ఏడు వేల ఏడు వందల ఆరు రూపాయలు స్క్వేర్ మీటర్ అధ్యక్ష గారు స్పీకర్ గారు వినాలి సార్ ముప్పై ఏడు వేల ఏడు వందల ఆరు రూపాయలు పర్ స్క్వేర్ మీటర్ అధ్యక్ష అంటే మరి స్క్వేర్ మీటర్ అంటే కొంచెం కన్ఫ్యూజన్ లెక్కలు ఎన్ని ఇబ్బందిగా ఉంటాయేమో అని చెప్పి మీకు తమరికి సింపుల్గా అయితే మూడు వేల ఐదు వందల నాలుగు రూపాయల అధ్యక్ష ఇది ఒక బిల్డింగ్లో అధ్యక్ష అల్యూమినియం డోర్స్ అధ్యక్ష యాభై ఏడు వేల రెండు వందల ముప్పై ఏడు ముప్పై మూడు రూపాయలు ఒక స్క్వేర్ మీటర్ అధ్యక్ష అంటే ఐదు వేల ఐదు వేల మూడు వందల పంతొమ్మిది రూపాయలు ప్రతి స్క్వేర్ ఫీట్ అట్లాగే అల్యూమినియం స్లైడింగ్ డోర్స్ అధ్యక్ష ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల అధ్యక్ష స్క్వేర్ మీటర్కి అంటే ఎస్ఎఫ్టీకి ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు అలాగే టీకు డోర్ అయితే అధ్యక్ష స్క్వేర్ మీటర్కి అంటే ఒక మీటర్ బై ఒక మీటర్కి లక్ష నలభై ఐదు వేల నూట ఏడు రూపాయల అధ్యక్ష అట్లాగే అధ్యక్ష కళింగ బ్లాక్ అనేది ఒక బ్లాక్ ఉంది అధ్యక్ష ఆ బ్లాక్లో మెయిన్ డోరు గ్రిల్లు కలిపి నలభై మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎనిమిది అధ్యక్ష అంటే పేదలకి పెత్తందారులకి ఈయనేమో పేదోడంట ఈ ఎన్డీఏ ప్రభుత్వము లేకపోతే అధికారంలోనే ఉన్న పోరాటం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకు చెప్పిన విషయం అధ్యక్ష అట్లాగే అధ్యక్ష మన బిల్డింగ్ ఏదైనా ఉంటే చిన్న ఆర్నమెంటల్ కాలము లేదా చేస్తాము ఉంటాము దాని ఒక కోలంకి అధ్యక్ష నాలుగు మీటర్లు అంటే సుమారు పన్నెండు పదమూడు అడుగుల అధ్యక్ష నాలుగు మీటర్లు కోలము వన్ పాయింట్ టూ మీటర్స్ డయా అంటే నా సైజు ఉండొచ్చు అంతకంటే ఎక్కువ కాదు అధ్యక్ష తొమ్మిది లక్షల పదకొండు వేల ఏడు వందల పంతొమ్మిది రూపాయలు అధ్యక్ష ఒక్కొక్కటి అలాగ ఎనిమిది కాలమ్స్ ఉన్నాయి మరి లెక్కేసుకున్న అధ్యక్ష కోట్లాది రూపాయలు డబ్బులు వేసి అధ్యక్ష ఫ్లోరింగ్స్ అధ్యక్ష మార్బుల్ ఫ్లోరింగ్ ఈ మనకి ఇండియాలో పనిచేసేదో లేకపోతే ఏం పనికిరావు అధ్యక్ష వియత్నాం అని చెప్పి పెట్టారు వియత్నాం మార్బుల్ ఫ్లోరింగ్ అరవై తొమ్మిది వేల రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పెర్ స్క్వేర్ ఫీ స్క్వేర్ మీటర్ సారీ అంటే ఆరు వేల నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు పెద్ద స్క్వేర్ ఫీట్ అధ్యక్ష స్క్వేర్ ఫీట్ అంటే ఒక అడుగు బై అడుగు అధ్యక్ష దాని ఖరీదు ఆరు వేల నాలుగు వందల ముప్పై ఐదు ఇంకోటి అధ్యక్ష వైట్ మార్బుల్ దాంట్లో మార్బుల్స్లో వైట్ మార్బుల్ అయితే అధ్యక్ష డెబ్బై ఐదు వేల ఆరు వందల పంతొమ్మిది రూపాయల అధ్యక్ష పెర్ స్క్వేర్ మీటర్ అట్లాగే పర్ ఎస్ఎఫ్టీ చూస్తే అధ్యక్ష ఏడు వేల ఇరవై ఏడు రూపాయల అధ్యక్ష అధ్యక్ష ఇంకా ఫర్నిచర్కి వాళ్ళు కేటాయించిందైతే పద్నాలుగు కోట్ల నలభై లక్షలు కేటాయించారు అధ్యక్ష అధ్యక్ష ఇంకెలా చెప్పుకుంటూ పోతే మీ టైం అంతా రాజుగారు కన్క్లూజన్ కన్లూజన్ అది కాదు ఇప్పుడు ఆ రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ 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 ఉందండి ఇంపార్టెంట్ సబ్జెక్టు ఇంట్రెస్టింగ్ సబ్జెక్టు ఇప్పుడు మీ ట్రైలర్ చూపించారు రేపు సినిమా చూద్దాం అలాగే అధ్యక్ష అధ్యక్ష ఒక రెండు నిమిషాలు నేను క్లోజ్ చేస్తాను జస్ట్ టూ మినిట్స్ అధ్యక్ష అసలు పాపం ఏదో ముచ్చట పడి కట్టుకుంటే ముచ్చట పడి కట్టుకున్నారంట మా మంత్రి గారు చెప్తున్నారు నిరుపేద అధ్యక్ష ఒక్క విషయం మనప్పుడు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఏమీ లేని విషయాల్ని ఏదో ఉందని చెప్పి కోర్టుల్ని కూడా నమ్మించి గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసి సెప్టెంబర్ టూ థౌసండ్ ట్వంటీ త్రీలో అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు అధ్యక్ష ఆయన్ని మానసిక క్షోభకి అనుభవించేటట్టు చేశారు అధ్యక్ష అలాగా ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు వారి ఫ్యామిలీ లోకేష్ బాబు గారు మిగిలిన వాళ్ళు కాకుండా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టారు అధ్యక్ష ప్రతి ఒక్కరు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రీజియన్స్ ఇతర దేశాల్లో ఉన్న తెలుగు వారు లేకపోతే కొంత చంద్రబాబు నాయుడు గారు అంటే తెలిసిన వారికి ఎంతో మానసిక క్షోభకి గురి చేసి పైశాచిక ఆనందం పొందిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారిని రోజులు స్కిల్ డెవలప్మెంట్ కేసులో పెట్టి అరెస్ట్ చేసి రాష్ట్రంలో ఉన్న ప్రజలందర్నీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసిన విషయము మనం మర్చిపోకూడదు అధ్యక్ష ఇంత దారుణంగా చేసిన దోపిడీ ఇప్పుడు చంద్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అధ్యక్ష ఈ దోపిడీ ఋషికొండ ప్యాలెస్ లో దోపిడీ అధ్యక్ష ప్రజల డబ్బుని దోపిడీ చేసి దుర్వినియోగం చేసి కళ్ళ ముందు కనపడుతూ ఉంటే మనకి ఇంత లెక్కలు పేమెంట్లు ఇచ్చినవి ఇవన్నీ కనపడుతూ ఉంటే అధ్యక్ష మరి జగన్మోహన్ రెడ్డి గారిని జీవిత కాలం కూడా జైల్లో పెట్టిన తప్పు లేదు అనేది నా యొక్క అభిప్రాయం అధ్యక్ష ఎందుకంటే వీ ఆల్ ద రీజన్స్ డబ్బు డబ్బు దుర్వినియోగం అబ్నార్మల్ ప్రైజింగ్ అత్యంత దారుణంగా చేస్తే మనల్ని ఇంత ఇబ్బంది పెట్టినప్పుడు ఇది అన్ని కూడా క్లారిటీగా ఇంకా డెప్త్కి వెళ్తే అధ్యక్ష ఇంకా విస్తుపోయే విషయాలు బయటకు వస్తాయి దీంట్లో పై దీంట్లో అధ్యక్ష దీంట్లో అధ్యక్ష విస్తుపోయే విషయాలు బయటకు వస్తాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనే అధ్యక్ష ఈ విషయాన్ని లైట్ గా తీసుకోకూడదు ప్రతి ఒక్క సభ్యుడు కూడా ఈ దీ విషయము ఏదైతే ఋషికొండ ప్యాలెస్ని తప్పనిసరిగా ప్రజల్లోకి కూడా తీసుకుని వెళ్ళవలసిన అవసరం ఉంది అధ్యక్ష ఐ రిపీట్ కొన్ని వేల మందికి ఇరవై రెండు వేల ఏడు వందల ముప్పై మూడు మందికి ఒక ఇల్లు కట్టేది ఆ డబ్బుతోటి ఈ ఋషికొండ ప్యాలెస్ని ఈయన సొంతం గురించి సొంతంగా వాడుకుందామనే ఉద్దేశం గురించి చేసిన విషయం అధ్యక్ష ఇది ప్రజలకి ఉపయోగం లేదు అట్లాగే ప్రభుత్వానికి ఏమైనా సౌకర్యవంతంగా చేశారంటే అది కూడా కాదు ఇది కేవలం ఆయనకి ఉండటానికి చేసిన మాస్టర్ ప్లాన్లో ఒక భాగం అధ్యక్ష ఇది ఒక కుట్రతోటి కూడుకున్న విషయము అధికార దుర్వినియోగం చేసి ఇంజనీర్లను కూడా ఏమి చేయలేనటువంటి నిస్సాహిత స్థితి చేసి ఏ రేట్లు అంటే ఆ రేట్లు ఇష్టం వచ్చినట్టు ఇచ్చి వేలాది రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్కి ఇవ్వటం అంటే అధ్యక్ష అత్యంత దారుణం అధ్యక్ష అట్లాగే ఈ ప్రభుత్వము ఏదైతే ఇదివరకు ఏపీ టిట్కో మీద చేసిన దానికి కాంట్రాక్ట్ లో క్లాజెస్ ఎస్కలేషన్ క్లాజ్ ఉంటే ఇది ఎక్కువ మారుతున్నాడు కాబట్టి ఎస్కలేషన్ క్లాజ్ కట్ట అట్లాగే అధ్యక్ష నేనే గురి నేను కూడా పెద్ద బాధితుడిని ఇవి ఇవి వ్యక్తిగతంగా నేను తర్వాత చెప్తాం అధ్యక్ష ఇది ఒక్కటే కాకుండా ఏదైతే తిరుపతిలో బిల్డింగ్స్ కట్టిన కాంట్రాక్టర్ పాపం పద్నాలుగు వందల యాభై రూపాయలు సెప్టీ కట్టారు అధ్యక్ష తిరుపతిలో బిల్డింగు అది ఇప్పుడు తిరుపతి ప్రభుత్వము వాడుకుంటుంది అధ్యక్ష అది కలెక్టరేట్ కింద వాడుతున్నారు అధ్యక్ష తిరుచానూరులో వాళ్ళకి నాకు పేమెంట్ ఇవ్వలేదు బాబు అని చెప్పి వాళ్ళు కోర్టుకి వెళ్ళాలంటే ఆర్బిట్రేటర్ని అపాయింట్ చేస్తున్నారు అధ్యక్ష విచిత్రం ఏంటంటే అధ్యక్ష కేసు పెట్టి ఆర్బిట్రేటర్ని కాంట్రాక్టర్ని కూడా జైలుకి పంపించే ప్రయత్నం చేశారు అధ్యక్ష న్యాయం గురించి పోరాడితే ప్రయత్నం చేసి లతీగా అప్పుడు అజయ్ కుమార్ గారని ఒక అడ్వకేట్ తిరుపతి అడ్వకేట్ ఉండి ఆ గౌరవ న్యాయమూర్తులు సహకరించిన మూలాన్ని అంటే న్యాయం లేదు దీంట్లో అరెస్ట్ చేయడానికి అనే ఉద్దేశంతో వాళ్ళు విడిపించారు అధ్యక్ష అంటే ఒక పక్కన అధికార దుర్వినియోగం ఒక పక్కన అధికారాన్ని యూజ్ చేసుకుని ఇక్కడ అంత అత్యంత దారుణమైన దోపిడీకి ఈ ఋషికొండ ప్యాలెస్ని దోపిడీ చేయడానికి ఉపయోగించిన అధికారాన్ని మాత్రము ప్రజలు తిరస్కరించారు ఇప్పుడు చాలా సంతోషము ప్రజలకి ఒక మంచి శుభ పరిణామం ఏంటంటే అధ్యక్ష ఉమ్మడి అభ్యర్థులు నేనుకోవటం అధ్యక్ష తప్పనిసరిగా మీరు మళ్ళీ డిస్కషన్స్ తో పెట్టి అధికార దుర్వినియోగము డబ్బు దుర్వినియోగము ప్రజా డబ్బుని వృధా చేసిన తప్పనిసరిగా జైల్లో పెట్టవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను మరి ఒక్కసారి మీకు తెలియజేసుకున్నాం అధ్యక్ష పేదలకి పెత్తందారులకి పోటీ అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయాలు అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అధ్యక్ష నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలు ఈక్వల్ టు పేదలకి లక్ష ఎనభై వేల రూపాయలు ఇళ్ళు ఏదైతే నిర్మాణం చేస్తున్నామో చేశారో అది ఇరవై రెండు వేల ఏడు వందల నలభై మూడు ఇళ్ళ ఖరీదుతోటి తోటి సమానం అధ్యక్ష అధ్యక్ష ఆయన రిపీట్ ఎందుకంటే ప్రజలందరికీ కూడా తెలియాలి జగన్మోహన్ రెడ్డి కట్టిన ప్యాలెస్ ఖరీదంతో తెలుసా నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలు దట్ ఈస్ ఈక్వల్ అంటే ఇరవై రెండు వేల ఏడు వందల నలభై మూడు ఇళ్లతోటి సమానం అధ్యక్ష అధ్యక్ష ఇంత దారుణమైన దుర్వినియోగం చేశారంటే ఏ విధంగా చేశారనేది కొంచెం లెక్కల్లోకి వెళ్ళవలసిన అవసరం కూడా ఉంది అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష దీస్ ఎర్ టూ టైప్స్ ఆఫ్ దోపిడీ ఒకటి కాంట్రాక్టర్ వ్యవస్థ ద్వారా దోపిడీ ఒకటి రెండోది ఈకి కావలసిన విధంగా మరుచుకోవటానికి ఎప్పుడు ఎక్కడ నియంత్రలు కూడా ఆశ్చర్యపోయే విషయాలు అధ్యక్ష నేనైతే నా జీవితంలో చూడలేదని మీకు చెప్తాను అధ్యక్ష ఏదైతే అధ్యక్ష కన్స్ట్రక్షన్ ఏరియా కన్స్ట్రక్షన్ కాస్ట్ ఓన్లీ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ కాస్ట్ అంటే నేను ఇంకా ఫర్నిచర్ కానీ హార్టికల్చర్ కానీ హర్బారికల్చర్ కానీ అది ఏమి లెక్క వేయకుండా చూస్తే అధ్యక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలు ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కాస్ట్ ఓన్లీ సివిల్ కన్స్ట్రక్షన్ కాస్ట్ ఈస్ ట్వంటీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ రుపీస్ పర్ ఎస్ ప్రధాన మంత్రి ఆవాస్ యోజనలో చంద్రబాబు నాయుడు గారు టెండర్లు పిలిచి ఏదైతే ఐదు లక్షల అరవై ఒక్క వేల ఇళ్ళకి శాంక్షన్ ఇచ్చిందో ప్రధానమంత్రి గారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మూడు లక్షల పన్నెండు వేల హౌసెస్ కి కనుక అప్రాక్సిమేట్గా గా అధ్యక్ష దాని రేటు కేవలం పద్దెనిమిది వందల రూపాయలు అధ్యక్ష యావరేజ్ రేట్ చూస్తే పద్దెనిమిది వందల రూపాయలు సెఫ్టీఫ్టీ అధ్యక్ష పద్దెనిమిది వందల రూపాయలు కన్స్ట్రక్షన్ బ్రహ్మాండమైన కన్స్ట్రక్షన్ చేస్తే ఇక్కడ ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై రూపాయలు తొంభై ఎనిమిది రూపాయలతోటి జగన్మోహన్ రెడ్డి గారు సివిల్ కన్స్ట్రక్షన్ ఒకటే నేను చెప్తున్నాను అధ్యక్ష ఎంత వ్యత్యాసమో చూడవలసిన అవసరం ఉంది అధ్యక్ష దయచేసి అట్లాగే అధ్యక్ష ఇది ఒక్కడే కాకుండా వాళ్ళకి వాటర్ సప్లైకి పద్నాలుగు కోట్లు ల్యాండ్స్కేపింగ్కి పద్నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షలు అధ్యక్ష ఫర్నిచర్కి అధ్యక్ష మరి ఆ ఫర్నిచర్ ఎట్లా ఉంటుందో నేనైతే చూడలేదు అధ్యక్ష దురదృష్టం ఉన్న ఆ టీమ్ గారు వచ్చినప్పుడు వెళ్ళటానికి అవకాశం ఉన్నా నాకు కొంచెం కాల్ బాగోలేక నేను వెళ్ళలేదు అధ్యక్ష ఫర్నిచర్ ఖరీదు ఇరవై రెండు కోట్ల రూపాయలకి శాంక్షన్ చేశారు అధ్యక్ష ఇరవై రెండు కోట్ల రూపాయలు ఫర్నిచర్ ఇది ఇది అధ్యక్ష బిగ్గెస్ట్ ఫైనాన్షియల్ స్కామ్ బిగ్గెస్ట్ ఫైనాన్షియల్ స్కామ్ ఇన్ ద హిస్టరీ సార్ అధ్యక్ష అధ్యక్ష వీళ్ళు ఏం చేశారంటే అధ్యక్ష ఫైనల్ గా ముందు మనందరికి టూరిజం రిసార్ట్స్ ఏంటంటే అత్యంత ఆధునికమైన టూరిజం రిసార్ట్స్ అని చెప్పి నమ్మించే పూర్తి ప్రయత్నం చేసింది అధ్యక్ష అప్పుడు ఉన్న అధికారులు అవనేవ్వండి అప్పుడు ఉన్న మంత్రులు అవునివ్వండి ఇంకెవరైనా అధ్యక్ష వాళ్ళు ఫైనల్గా ఏం చేస్తారంటే అధ్యక్ష ఎలక్షన్స్ ముందు అరే ఇంకా టూరిజం ఇంకా మనం చెప్పలేము కాబట్టి ఇప్పుడే మనం సంతకం పెట్టి జీవో ఇచ్చేసుకుంటే పోతుంది కదా అనే ఉద్దేశంతో జీవో ఆర్టీ నెంబర్ డబల్ టూ ఎయిట్ టూ ఇరవై రెండు ఎనభై రెండు జీఏడి జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ పొలిటికల్ విగ్ నుంచి ఇరవై రెండు నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ అధ్యక్ష ఒక కమిటీ వేశారు అధ్యక్ష ఈ కమిటీ ఏంటంటే అరే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి ఒక క్యాంప్ ఆఫీసు ఒక ఇల్లు ఉండాలి కదా విశాఖపట్నం వచ్చినప్పుడు ఆయనదే చెప్పారు కదా అధ్యక్ష క్యాపిటల్ని మార్చేస్తామని అరే నాయనా క్యాపిటల్ వద్దని చెప్పి మాకు విశాఖపట్నం వద్దు నాయన అని చెప్పిన వ్యక్తుల్లో మేము కూడా ఉన్నాం అధ్యక్ష మాకు వైజాగ్ క్యాపిటల్ వద్దు ఈ దుర్మార్గపు ప్రభుత్వం అక్కడ తీసుకురాకూడదనే ఉద్దేశంతో పూర్తి ప్రయత్నం చేసే అధ్యక్ష కానీ ఈయన కమిటీ వేసి కమిటీ రికమెండేషన్స్ అడిగారు అధ్యక్ష విశాఖపట్నంలో సీఎం గారు టేస్ట్కి అనుగుణంగా ఉండేది ఏంటి అని కమిటీ రిపోర్ట్ అధ్యక్ష మొత్తం నెత్తికీసి ఇది ఋషికొండ ఏదైతే టూరిజం కాకేజెస్ కింద కట్టామో అది సీఎం గారికి బాగుంటుంది అని చెప్పి కమిటీ ఇస్తే గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసింది అధ్యక్ష యాక్సెప్టెడ్ ది రికమెండేషన్స్ ఆఫ్ ద కమిటీ ఇంకా ఏం చేస్తాం అధ్యక్ష ఆ యాక్సెప్టెన్స్ కూడా జిఏడి నోట్ యువో యువ నోట్ నెంబర్ నోట్ డేటెడ్ అధ్యక్ష ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడులో ఇచ్చి ఇంకా ఏదన్నా చేంజెస్ కావాలేమో ముఖ్యమంత్రి గారికి ఆ చేంజెస్ కూడా చేయాలని చెప్పి ఆర్డర్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష తమ దృష్టికి అంటే రేటు చూస్తేనే కళ్ళు తిరిగి మంచులు తాగుతున్నాను అధ్యక్ష అధ్యక్ష బాత్రూంలో జనరల్గా ఇల్లు అంటే ఏముంటుంది ఒక హాల్ ఉంటుంది తర్వాత బాత్రూమ్ కంపల్సరీ ఉండాలి బాత్రూమ్ ఉంది అధ్యక్ష ఆ బాత్రూంలో టబ్ ఖరీదు పన్నెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఒక్క రూపాయ అధ్యక్ష అధ్యక్ష ఆ టబ్ ఉంటే సరిపోదు కదా అధ్యక్ష దానికి ఏదో నీళ్ళు పోసుకోవడానికి షవర్ ఉండాలి షవర్ ఇలా తిప్పితే పై నుంచి నీళ్లు పడతాయి అధ్యక్ష దానికి లక్ష ముప్పై వేల ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఐదు షవర్కి అధ్యక్ష అదే నారాయణ గారు అయితే ఏదో జాగ్వారో లేకపోతే ఏదో ఐదు వందలు వెయ్యి రూపాయలు షవర్లతోటి మనం పెట్టుకుంటాం మన ఇంట్లో కూడా అంతకంటే పెద్ద కాస్ట్లీ ఉంటుందని నేనైతే నాకు తెలియదు అధ్యక్ష బట్ జనరలీ దట్ ఈస్ ద కాస్ట్ ఇక్కడ లక్ష ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ముప్పై ఐదు తర్వాత ఇది ఇది హెడ్ షవర్ అధ్యక్ష ఒకవేళ హెడ్ షవర్ తల మీద నీళ్లు పడకుండా చేసుకోవాలంటే మామూలుగా హ్యాండ్ షవర్ ఉంటుంది అధ్యక్ష ఆ హ్యాండ్ షవర్ ఖరీదు డెబ్బై ఐదు వేల మూడు వందల ముప్పై అంటే ఒక డబ్బుల స్నానం చేసుకోవాలంటే పద్నాలుగు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు రూపాయలు ఇచ్చారు అధ్యక్ష అట్లాగే అధ్యక్ష ఇంకోటి నేను కూడా ఇతర దేశాలకు వెళ్ళాను అధ్యక్ష నేను బుర్జాల్ అరబ్బని మన దుబాయ్లో హోటల్ ఉంది అధ్యక్ష అక్కడ ఏదో తెలిసి కలి దాంట్లో దాంట్లో ఎలాగ మనం ఉండే పరిస్థితి లేదు ముప్పై నాలుగు లక్షలు దానికి బాధ్యు అయింది పన్నెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఒక్క రూపాయలు బాత్రూమ్కి వాల్ మౌంటెడ్ వాటర్ క్లోజెట్ ఉంటుంది దానికి దానికి ఇరవై రెండు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల ఎనభై రూపాయలు మొత్తం కలిసి ముప్పై నాలుగు లక్షలు అంటే మీ వాళ్ళు నాకు కొంచెం కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చేది రాజా ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను సివిల్ ఇంజనీరింగ్ నా బతికే సివిల్ ఇంజనీరింగ్ తెల్లారి లేస్తే నా పని ఏది రాజాజు ఆలోచించండి వారు చెప్తూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉందండి వినాలని ఈ టైం చాలు మీరు అందరూ అంగీకరిస్తే రేపు జీరో కట్ చేసి ఈ సబ్జెక్ట్ పెడదాం మీకు చెప్పండి పాయింట్ చెప్పండి జీరో మొత్తం దీనికి కేటాయిస్తే ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉంది ఇది నాకు అర్థం నేను అది పెట్టండి వన్వాయ్ వన్వాటు హైకోర్టులో కేసు వేసింది ఇష్యూ మీద నేను వైజాగ్లో మూర్తి యాదవ్ అనే ఒక అబ్బాయి సో ఎస్ వాళ్ళిద్దరూ ఒక గ్రూపు నేను ఒక గ్రూపు అలా వేసాం సో దాని గురించి ఊరికే మూడు నాలుగు నిమిషాలే చెప్తా రేపు నేను మాట్లాడలేను కదా అధ్యక్ష అలా ఇచ్చారా ఓకే రండి రాజుగారు